70 ఏళ్ల క్రితం విడుదలైన ఎన్టీఆర్ గారి ఓ సినిమా చైనాలో విడుదలై సంచలనం సృష్టించింది. ఆ సినిమా ఎన్టీఆర్ భానుమతి ప్రధాన పాత్రలో నటించిన 1951లో రిలీజైన మల్లీశ్వరి. బిఎన్ రెడ్డి దర్శకత్వంలో రూపొందిన ఈ చారిత్రాత్మక చిత్రం 1952లో పెకింగ్ ఫిల్మ్ ఫెస్టివల్లో ప్రదర్శించబడి మంచి ఆదరణ పొందింది. దాంతో వాళ్ళు చైనీస్లోకి డబ్ చేసి 1953 మార్చి 14న చైనాలో విడుదల చేశారు. ఇది చైనాలో విడుదలైన తొలి తెలుగు చిత్రంగా నిలిచింది. ఎన్టీఆర్ భానుమతి నటించిన మల్లీశ్వరి చైనాలో విడుదలైన తొలి తెలుగు సినిమాగా రికార్డులకెక్కింది. ఈ సినిమాకు బిఎన్ రెడ్డి గారు దర్శకుడు మరియు నిర్మాత. చారిత్రాత్మక నేపథ్యంలో వచ్చిన ప్రేమ సినిమాలో ఎన్టీ రామారావు గారు నాగరాజు పాత్రలో, భానుమతి గారు మల్లీశ్వరి పాత్రలో ఎంతో ఒదిగిపోయి అద్భుతంగా నటించారు. ఇది తెలుగు సినీ పరిశ్రమలోనే కాకుండా భారతీయ ఇండస్ట్రీలోనే ఓ చక్కటి సినిమాగా చిరస్థాయిలో నిలిచిపోయింది. 1951 డిసెంబర్ 20న ఈ సినిమా విడుదలై మొదటి 3-4 రోజులు పెద్దగా నడవలేదు. కానీ ఆ తరువాత ఆ నోటా ఈ నోటా ప్రచారం జరిగి గొప్ప సినిమాగా ప్రేక్షకుల నీరాజనాలు అందుకుంది. ఈ సినిమా మొదటిసారి విడుదల చేసినప్పటికంటే రెండోసారి విడుదల చేసినప్పుడే ఎక్కువ విజయం సాధించడం ఒక విశేషం. ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్న మల్లీశ్వరి సినిమాని 1952లో పెకింగ్ ఫిల్మ్ ఫెస్టివల్లో ప్రదర్శించారు. అక్కడ అందరికీ నచ్చడంతో ఏకంగా చైనీస్ భాషలో డబ్ చేసి మార్చి 14, 1953లో చైనాలో విడుదల చేశారు. చైనీస్ భాషలోకి డబ్బింగ్ చేసిన తొలి తెలుగు మూవీగా చరిత్ర పుటల్లోకి ఎక్కింది. అక్కడ వచ్చిన ప్రేక్షకాదరణ చూసి ఇంగ్లీష్లోకి డబ్ చేయాలని నిర్మాతలు ఆలోచించినా కొన్ని కారణాల వల్ల అది సాధ్యం కాలేదు. ఎన్టీఆర్, భానుమతి, బిఎన్ రెడ్డి కెరీర్లో మల్లీశ్వరి చిత్రం ఉత్తమ చిత్రంగా నిలిచిపోయింది. ఈ చిత్రం విడుదలై 70 ఏళ్లు దాటినా ఇందులోని పాటలు ఇంకా వీణుల విందుగా అనిపిస్తాయి. పాన్ ఇండియా రేంజ్లో తీస్తున్న మన సినిమాలు చైనా, జపాన్ సహా ఇతర దేశాల్లోనూ దుమ్ము దులిపేస్తున్నాయి. బాహుబలి, త్రిబులార్, కల్కి, దేవర వంటి సినిమాలు విదేశాల్లో కలెక్షన్ల సునామీని సృష్టిస్తున్నాయి. అలాంటిది 70 ఏళ్లకు ముందే మన తెలుగు సినిమా చైనాలో ఒక ప్రభంజనం సృష్టించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.